Welcome to SN Channel. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డికి సీఎం టీఎన్జీఓ నేతల వినతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ బిల్లులు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే వాటిని చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీఎన్జీఓ ప్రతినిధులు విన్నవించారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్, ఇతర నేతలు బుధవారం సీఎంను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సమయంలో మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. పీఆర్సీ అమలు, పెండింగ్ బిల్ డిఏలు, సిపిఎస్ రద్దు, ఆరోగ్య కార్డులు జారీ తదితర అంశాలను వినతిపత్రం ద్వారా సీఎం దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన సీఎం ప్రభుత్వం తప్పకుండా అన్ని సమస్యలను పరిష్కరిస్తుందని, రాబోయే 2-3 నెలల్లో పెండింగ్ బిల్లు లేకుండా చేయిస్తామని హామీ ఇచ్చారు. ఇతర సమస్యల పరిష్కారానికి రానున్న బడ్జెట్లో నిధులు కేటాయించి పరిష్కరిస్తామని చెప్పడం ఆనందం కలిగించిందని పేర్కొన్నారు. సీఎం కలిసిన వారిలో సహా అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, ముత్యాల సత్యనారాయణ గౌడ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. త్వరలోనే సీఎం అన్ని సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.